ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదైదు పద పదవచనము. నేను ఆయనను, ఆయన పునరుత్థానపు శక్తిని, ఆయన బాధల సహవాసమును, ఆయన మరణం వరకు అనురూపముగా చేయబడినట్లు. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మూడు పాఠాలు మనం నేర్చుకుందాం. మొదటగా, క్రైస్తవ జీవితం యొక్క అత్యున్నత లక్ష్యం క్రీస్తును వ్యక్తిగతంగా తెలుసుకోవడమే. పౌలు కోరిక క్రీస్తు గురించి తెలుసుకోవడమే కాదు, ఆయనను తెలుసుకోవడమే. యేసుతో ఈ సన్నిహిత సంబంధం నిజమైన క్రైస్తవ మతం యొక్క గుండె. కేవలం జ్ఞానం కాదు, రోజువారీ సహవాసం మరియు నమ్మకం. రెండవది, పునరుత్థానపు శక్తి ఇప్పుడు విశ్వాసులకు అందుబాటులో ఉంది. పౌలు తన పునరుత్థానపు శక్తిని అనుభవించాలని కోరుకుంటాడు కోరుకుంటున్నాడు. ఇది పునరుత్థానమైన క్రీస్తు ద్వారా దేవుడిచ్చే కొత్త జీవితం మరియు ఆధ్యాత్మిక బలాన్ని సూచిస్తుంది. అదే శక్తి పాపాన్ని అధిగమించడానికి, పరీక్షలను భరించడానికి మరియు విజయములో జీవించడానికి మనకు సహాయపడుతుంది. మూడవది, క్రీస్తును అనుసరించడం అంటే ఆయన బాధలలో పాలు పంచుకోవడం. పౌలు ఆయన బాధల సహవాసం గురించి మాట్లాడుతాడు. అంటే బాధ అనేది యేసుతో గుర్తించడంలో భాగం. ఆయన నిమిత్తము మనం కష్టాలను సహించినప్పుడు మనం ఆయనలాగే అవుతాము. ఆయన మరణానికి అనుగుణంగా ఉంటాము. స్వార్థానికి చనిపోయి దేవుని కొరకు జీవిస్తాము. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్.